నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ కాంగ్రెస్లో ఇవాళ లోక్సభ అభ్యర్థుల ఎంపిక చాలా సామాజిక వర్గాలకు కొంత ఆగ్రహం తెప్పిస్తోంది అనేది ఇవాళ ప్రధానంగా తెలంగాణ పొలిటికల్ సర్కిల్స్లో ఉన్నటువంటి చర్చ. ఎందుకంటే రిజర్వ్డ్ సీట్లలో కూడా సరైన వర్గాలకు ప్రాతినిధ్యం ఇవ్వట్లేదు అనే విమర్శ ప్రధానంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఎదుర్కొంటోంది. ఇక జనరల్ కేటగిరీలో కూడా ఒక సామాజిక వర్గం, అది కూడా రెడ్డి సామాజిక వర్గానికి దక్కినంత ప్రాధాన్యత ఇతర వర్గాలకు దక్కలేదు అనేది ఇవాళ బహిరంగంగా చెప్తున్నటువంటి పరిస్థితి. సో ఫలితంగా దాదాపుగా అన్ని వర్గాల్లో కూడా కొంత అసంతృప్తి రోజు రోజుకు పెరుగుతోంది. మాదిగలకు కూడా ఒక్క సీటు కూడా ఇవ్వలేదు అనే ఒక విమర్శ ప్రధానంగా మోత్కుపల్లి నరసింహులకు కూడా ఇవాళ దీక్ష చేస్తున్నటువంటి పరిస్థితులు. సో ఇక తెలంగాణలో మొత్తం పదిహేడు లోక్సభ సీట్లు ఉంటే అందులో మూడు ఎస్సీ రిజర్వ్డ్, రెండు ఎస్టీ రిజర్వ్డ్గా ఆ నియోజకవర్గాలు ఉన్నాయి. సో ఇక మిగతా పన్నెండు జనరల్ నియోజకవర్గాలు ఇప్పటివరకు కూడా జనరల్ నియోజకవర్గాల్లో ప్రకటించినటువంటి అభ్యర్థుల్లో మహబూబ్నగర్ నుంచి వంశీచంద్ రెడ్డి, ఇక భువనగిరి నుంచి చామల కిరణ్ కుమార్ రెడ్డి, మల్కాజ్గిరి నుంచి సునీతా మహేందర్ రెడ్డి, చేవెళ్ల నుంచి రంజిత్ రెడ్డి, నల్గొండ నుంచి కుందూరు రఘువీర్ రెడ్డి, నిజామాబాద్ నుంచి తాటిపర్తి జీవన్ రెడ్డికి టికెట్లు ప్రకటించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇంకా మూడు స్థానాలు పెండింగ్లో ఉన్నాయి. అంటే పన్నెండు స్థానాల్లో మూడు మాత్రమే ఇతరులకు ఇచ్చి ఆరింటిలో రెడ్డి సామాజిక వర్గ అభ్యర్థులను పెట్టేటువంటి పరిస్థితి ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో. సో ఇక సికింద్రాబాద్ నుంచి దానం నాగేందర్, మెదక్ నుంచి నీలం మధు, జహీరాబాద్ నుంచి సురేష్ షెట్కర్ మాత్రమే ఇతర వర్గాలకు చెందినటువంటి అభ్యర్థులు. అయితే పెండింగ్లో ఉన్నటువంటి మూడు స్థానాల్లో ఇవాళ ఖమ్మం స్థానానికి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సోదరుడు ప్రసాద్ రెడ్డికే కొంత పేరును ఖరారు చేసే అవకాశం ఉన్నట్లుగా కూడా కొంత పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. ఆ దిశగా అధిష్టానం ఆలోచిస్తోంది అనే సమాచారం కూడా కొంత అందుతోంది. అయితే కరీంనగర్ విషయం తీసుకుంటే అక్కడ వెలమ అభ్యర్థి, హైదరాబాద్ సీటు విషయం తీసుకుంటే ముస్లిం అభ్యర్థిని ఖరారు చేయబోతున్నారనే వార్తలు వస్తున్నాయి. అంటే జనరల్ కోటాలో పన్నెండు సీట్లలో ఏడు రెడ్డి సామాజిక వర్గానికి, మూడు బీసీలకు కేటాయిస్తున్నటువంటి పరిస్థితి, ఒకటి వెలమ, ఒకటి ముస్లింకి కేటాయిస్తున్నటువంటి నేపథ్యం. అయితే రిజర్వ్డ్ సీట్ల సంగతి పక్కన పెడితే బీసీలకు అత్యధికంగా ప్రాధాన్యత ఇస్తామని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గతంలో అసెంబ్లీ ఎన్నికల సమయంలో కూడా మాట నిలబెట్టుకోలేకపోయారు. మరి ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లోనైనా జనరల్ సీట్లలో సగం ఇస్తామని చివరికి సగంలో సగం కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితులు ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీలో మరీ ముఖ్యంగా ఉన్నాయని చెప్పాలి. సహజంగానే బీసీ వర్గాలు ఇది కొంత అసంతృప్తిని రాజేస్తుంది. అలాగే గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి అండగా నిలిచినటువంటి వర్గాలకు న్యాయం చేయడంలో కొంత విఫలమయ్యారనే చర్చ కూడా ఉంది. సో ఇక ఖమ్మం నియోజకవర్గం సాంప్రదాయకంగా కమ్మ సామాజిక వర్గానికి కేటాయిస్తూ ఉంటారు. అయితే ఈసారి అక్కడ రెడ్డి వర్గానికి ఇచ్చే అవకాశాలు ఎక్కువ శాతం కనిపిస్తున్నాయి. గత ఎన్నికల్లో ఈ సామాజిక వర్గం కూడా కొంత కాంగ్రెస్కి అండగా నిలబడింది. మరోవైపు బీఆర్ఎస్ తరఫున కూడా నామా నాగేశ్వరరావు పోటీ చేస్తున్నారు. ఆ వర్గం అంతా కూడా ఆయనకు పనిచేస్తే ఖమ్మంలో కాంగ్రెస్ గడ్డు పరిస్థితులు ఎదురయ్యే ప్రమాదము లేకపోలేదనే ఒక చర్చ ప్రధానంగా విశ్లేషకుల వైపు నుంచి వినిపిస్తోంది. సో ఇక ఎస్సీలకు మూడు స్థానాలు రిజర్వ్డ్ అయినటువంటి నేపథ్యంలో ఆ మూడింటిలో కూడా రెండు మాల వర్గానికి, ఒకటి బైండ్ల వర్గానికి కేటాయించారు. అయితే మాదిగలకు ఒక్క సీటు కూడా కేటాయించలేదు అనేది ఇవాళ కాంగ్రెస్లో తీవ్ర అసంతృప్తి కనిపిస్తోంది. మల్లు రవికి నాగర్ కర్నూలు, గడ్డం వంశీకి పెద్దపల్లి ఖరారు చేశారు. వీరిద్దరు కూడా మాల సామాజిక వర్గానికి చెందినటువంటి వారు. సో ఇక వరంగల్కు కడియం కావ్యను ఖరారు చేశారు. ఆమె తండ్రి కడియం శ్రీహరి మాదిగ ఉపకులమైనటువంటి బైండ్ల వర్గానికి చెందినటువంటి వారు. సో ఇక కావ్య ఓ ముస్లింను పెళ్లి చేసుకున్నారు. దీంతో ఆమె మాదిగ వర్గానికి ప్రాతినిధ్యం వహిస్తానని ఆ వర్గం వారు కూడా అనుకోవడం లేదు. సో ఇక ఫలితంగా మాదిగ నేతల్లో అసంతృప్తి పెరుగుతోంది. ఓట్ల శాతంలో అత్యధికంగా ఉన్నటువంటి జనాభా ప్రాతిపదికగా తమ మాదిగ వర్గానికి టికెట్లు కేటాయించకపోవడంతో కాంగ్రెస్ పార్టీలో మాదిగ నేతలు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. అయినప్పటికీ కూడా మాదిగలకు ప్రాధాన్యత ఇస్తామంటూ కూడా సీఎం రేవంత్ చెప్తున్నప్పటికీ కూడా కొంత ఆ దిశగా టికెట్ల కేటాయింపులో మాత్రం కానటువంటి పరిస్థితి. కానీ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడిగా ఉన్నటువంటి మల్లికార్జున ఖర్గే మాల కావడం వల్లే మాదిగలకు అన్యాయం జరుగుతోంది అనేది ఇవాళ పార్టీలోని కొందరు కాంగ్రెస్ పార్టీ నేతలు ఆరోపిస్తూ వస్తున్నారు. ఎందుకంటే పెద్దపల్లి, వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గాల్లో మాదిగ ఓటర్లు అధికంగా ఉన్నప్పటికీ కూడా అక్కడ మాల వర్గాల నేతలకి కాంగ్రెస్ టికెట్లు కేటాయించడం పైన కూడా మాదిగలందరూ మండిపడుతున్నటువంటి పరిస్థితి. అయితే పార్లమెంట్ టికెట్ కేటాయింపులో తమ మాదిగ వర్గానికి జరిగినటువంటి అన్యాయం పైన మాదిగ దండోరా, అట్లాగే మాదిగ ప్రజా సంఘాల జేఏసీ, మాదిగ హక్కుల పోరాట సమితి, మాదిగ రాజకీయ పోరాట వేదిక సంఘాల ప్రతినిధులు కూడా ఇవాళ పోరుబాట పడుతున్నటువంటి నేపథ్యం కనిపిస్తుంది. ఢిల్లీలో గతంలో బీఆర్ఎస్ అధికార ప్రతినిధిగా ఉన్నటువంటి మందా జగన్నాథం రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి నేపథ్యంలో, కానీ మాదిగలకు జరిగినటువంటి అన్యాయంతో Manda Jagannatham Congress party good bye చెప్పి బీఎస్పీ పార్టీలో చేరి నాగర్ కర్నూలు పార్లమెంట్ నియోజకవర్గం నుంచి బీఎస్పీ అభ్యర్థిగా బరిలో దిగాలని కూడా ఆయన ఇప్పటికే నిర్ణయించుకున్నట్టు కూడా కొంత తెలుస్తుంది. అయితే మోతుకుపల్లి నరసింహులు కూడా తాజాగా దీక్ష చేస్తూ ఇవాళ పెద్ద ఎత్తున తన నిరసన ఒకరోజు దీక్ష ద్వారా ఇవాళ తెలుపుతున్నటువంటి పరిస్థితి. అయితే తెలంగాణలో ఉన్నటువంటి మూడు ఎస్సీ రిజర్వ్డ్ స్థానాల్లో కూడా బీజేపీ టికెట్లు ఇద్దరు మాదిగలకి, మాల ఉపకులమైనటువంటి నేతకాని వర్గానికి కేటాయించింది. కానీ బీఆర్ఎస్ పార్టీ కూడా ఎస్సీలను రెండు వర్గాల నేతలకు టికెట్లు కేటాయించింది, సమన్యాయం చేసింది అనే ఒక వాదన, సోషల్ ఇంజనీరింగ్ పర్ఫెక్ట్గా బీఆర్ఎస్ బీజేపీ చేశారనే ఒక వాదన తెలంగాణ రాజకీయ వర్గాల్లో వినిపిస్తుంది. సో ఇక మూడు స్థానాల్లో ఇద్దరు మాదిగ, ఒక మాల సామాజిక వర్గం నుంచి అభ్యర్థిని కూడా బీఆర్ఎస్ ఎంపిక చేసింది. సో ఇక మాదిగ వర్గానికి చెందినటువంటి డాక్టర్ మారేపల్లి సుధీర్ కుమార్ వరంగల్ లోక్సభకు గులాబీ బాస్ ప్రకటించిన తర్వాత ఇక బీఆర్ఎస్ నాగర్ కర్నూలు అభ్యర్థిగా మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ను అభ్యర్థిత్వాన్ని కేసీఆర్ ప్రకటించారు. పెద్దపల్లి నుంచి మాల సామాజిక వర్గానికి చెందినటువంటి మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ కూడా కొంత గులాబీ బాస్ టికెట్ ఇచ్చారు. అయితే ఇవాళ మాదిగల్ని ఆకట్టుకోవడానికి కొంత బీజేపీ ప్రయత్నాలు చేస్తోంది. మరోవైపు ఎస్సీ వర్గీకరణ చేస్తామంటున్నటువంటి నేపథ్యంలో మందకృష్ణ మాదిగ కాంగ్రెస్ పై మండిపడుతున్నటువంటి కొంత అట్లాంటి సిచ్యువేషన్స్ కూడా కొంత పొలిటికల్గా వినిపిస్తున్నాయి. ఇలాంటి సమయంలో మాదిగల ఓట్లన్నీ కూడా విపక్షాలకు వెళ్ళిపోయేలా చేయడం కూడా కొంత బీజేపీ బీఆర్ఎస్ ఎత్తుగడగానే స్పష్టంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఒక మాదిగలే కాదు, బీసీ వర్గాలకు కూడా సముచిత ప్రాధాన్యం ఇవ్వకపోవడం కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కాంగ్రెస్కు ఉన్నాయి అని చెప్పే ప్రయత్నం ఇవాళ చాలామంది చెప్తున్నారు. ఆ వాదన వినిపిస్తుంది. మరి రెడ్డి వర్గం ఓట్లతోటే వస్తే గెలుస్తారా అనే ఒక విమర్శ కూడా ఇవాళ ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ పైన ఉంది. అయితే అసెంబ్లీ ఎన్నికల్లో సాధించినటువంటి విజయాల కొంత ఆ ఫోబియాలోని ఇంకా కాంగ్రెస్ పార్టీకి కొంత పార్లమెంట్ ఎన్నికల్లో వచ్చే ఫలితాలు ఖచ్చితంగా కనువిప్పు అయ్యే అవకాశం ఉంటుంది అనేది ఇవాళ చాలామంది ఆ సామాజిక వర్గ మాదిగ సామాజిక వర్గ నేతలందరూ కూడా చెప్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ నుంచి పెద్ద ఎత్తున నేతలందరూ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నటువంటి సందర్భంగా ఓవైపు కాంగ్రెస్ పార్టీ బలం పెంచుకుంటోంది, మరోవైపు సోషల్ ఇంజనీరింగ్లో కొంత టికెట్ల కేటాయింపు విషయంలో కొంత ఫెయిల్ అయింది అనే ఒక విమర్శ కూడా ప్రధానంగా ఇవాళ ఎదుర్కొంటుంది. సో చూద్దాం పార్లమెంట్ ఎన్నికల నాటికి ఏది లాభం ఏది నష్టం. మరి కాంగ్రెస్ పార్టీ సర్వేల ఆధారితంగా చేస్తున్నటువంటి అభ్యర్థులు ప్రకటించారు కాబట్టి మరి ఖచ్చితంగా సర్వేల్లో బేస్ చేసుకొని చేశారు కాబట్టి మరి నిజంగానే మోత్కుపల్లి నరసింహులు, రేవంత్ రెడ్డి లాంటి వాళ్ళ మీద కూడా కొంత విమర్శలు చేస్తున్నారు. సర్వేలన్నీ బోగస్ అని ఆయన విమర్శ చేస్తున్నటువంటి తరుణంలో కొంత నిజంగానే సర్వేలు ఆధారితంగా ఇచ్చారా లేకుంటే రేవంత్ వర్గం వాళ్ళకే టికెట్లు ఇచ్చారా, ఇట్లా అనేక అనుమానాలు అనేక వాదనలు తెర మీదకి వస్తున్నటువంటి సందర్భంగా వాస్తవానికి ఏం జరగబోతుంది పార్లమెంట్ ఎన్నికల రిజల్ట్స్ తర్వాత స్పష్టంగా తెలిసే అవకాశం ఉంది. అప్పటిదాకా కొంత వెయిట్ చేసి చూడాల్సినటువంటి అవసరం కూడా కనిపిస్తుంది. For more videos please watch hashtag U.